Hi friends, welcome to VIDDU'S world. ప్రస్తుత సమాజంలోని మనుషులందరూ నిరాశ, అసహనం, అశాంతి, దుఃఖం వీటితోనే జీవిస్తున్నారు. ఎందుకో తెలుసా? ఏ పనైనా సరే మొదలుపెట్టిన వెంటనే ఫలితం కోసం ఆశపడతారు. కొద్ది శ్రమతోనే అత్యధిక లాభం కోరుకుంటున్నారు. చేసే సాయంలో కూడా ప్రతిఫలం ఆశిస్తున్నారు. ప్రతి విషయంలో ఎక్కువ కోరుకునే మనకు ఆ భగవంతుడు కూడా ఎక్కువ దుఃఖాన్నే ప్రసాదిస్తున్నాడు. మరి ఏం చేస్తే, ఎలా జీవిస్తే ఆనందంగా ఉంటామో, జీవితాన్ని ఎలా గడిపితే ప్రతి క్షణాన్ని ఆస్వాదించగలుగుతామో ఒక చిన్న కథ ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నారదుడు దేవర్షి, సర్వలోక సంచారి. ఒకరోజు అడవి గుండా వెళ్తుండగా దారిలో ఒక వ్యక్తి ధ్యానంలో నిమగ్నుడై కనిపించాడు. అతని చుట్టూ చెట్లు పుట్టలు పెరిగిపోయి ఉన్నాయి. ఆ వ్యక్తి నారదుణ్ణి చూసి, దేవర్షి, మీరు ఎటు వెళ్తున్నారు అని అడిగాడు. కైలాసానికి అంటూ నారదుడు సమాధానమిచ్చాడు. అయితే ఒక చిన్న సాయం చేసి పెట్టండి స్వామి. ఆ పరమేశ్వరునికి నాపై ఎప్పుడు అనుగ్రహం కలుగుతుందో, నాకు ముక్తి ఎప్పుడు లభిస్తుందో కనుక్కొని రండి అంటూ అతను ప్రార్థించాడు. సరేనని చెప్పి నారదుడు ముందుకు ప్రయాణాన్ని కొనసాగించాడు. కొంత దూరంలో మరో వ్యక్తి ఆడుతూ పాడుతూ ఆనందంగా ఎగిరి గంతులేస్తూ, మునీంద్ర, మీరెటు వెళ్తున్నారు అని అడిగాడు. అతడి కంఠం, చేష్టలు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. కైలాసానికి అని నారదుడు సమాధానమిచ్చాడు. అయితే నాకెప్పుడు మోక్షం లభిస్తుందో కాస్త తెలుసుకొని రండి స్వామి అంటూ ప్రార్థించాడు. నారదుడు సరేనని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత నారదుడు అదే మార్గంలో తిరిగి వస్తుండగా ధ్యానం చేస్తున్న మొదటి తాపసి నారదుడికి నమస్కరించి, నా విషయం ఏమైంది స్వామి అని కుతూహలంగా ప్రశ్నించాడు. ఇంకా 4 జన్మల్లో నీకు ముక్తి కలుగుతుందని పరమేశ్వరుడు చెప్పాడు అంటూ నారదుడు జవాబిచ్చాడు. నా చుట్టూ పుట్టలు పెరిగేదాకా తపస్సు చేశాను కదా, ఇంత సాధన చేశాక కూడా ఇంకా 4 జన్మలు మోక్షం కోసం వేచి ఉండాలా స్వామి అని బాధపడ్డాడు. ఆ తర్వాత నారదుడు రెండవ వ్యక్తి వద్దకు వెళ్ళి, ఈ చింత చెట్టు ఉంది కదా, దీనికి ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని జన్మలు ఇంకా ఎత్తవలసి ఉంది, ఆ తర్వాతే నీకు ముక్తి లభిస్తుందట అని చెప్పాడు. ఆహా, ఇంత త్వరగా నాకు ముక్తి లభించబోతోందా అంటూ ఆ వ్యక్తి ఆనందంతో పరవశించిపోయాడు. మరుక్షణంలోనే, నా ప్రియభక్తుడా, నీకు ఈ క్షణమే మోక్షం ప్రసాదిస్తున్నాను అంటూ దివ్యవాణి అతనికి వినిపించింది. అతని దీక్షకు, శ్రద్ధకు, విశ్వాసానికి అది ఫలితం. ఎన్ని జన్మలైనా అతను సాధన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అది కూడా ఎంతో ఆనందంగా.
కానీ మొదటి వ్యక్తి మాత్రం మరో 4 జన్మలు సాధన చెయ్యాలి అనగానే నిరుత్సాహంతో కుప్పకూలిపోయాడు. ఎంతకాలమైనా వేచి ఉండగలిగే కార్యదీక్షాపరుడికే ఫలితం లభిస్తుంది. ఇలాగే జీవితంలో మనం కూడా ప్రతిరోజు తెలిసో తెలియకో ఫలితాల వెంటపడుతూ ప్రస్తుత కాలాన్ని ఆస్వాదించడం మానేస్తున్నాం. చేసే పనిని, వృత్తిని ప్రేమిస్తూ ఆస్వాదిస్తూ చేస్తే ఫలితాలు మిమ్మల్ని ఎప్పటికీ బాధించలేవు. పైగా ఎన్నో మధురానుభూతులు బహుమతులుగా మిగులుతాయి. మరో విషయం ఏమిటంటే, దేనికైనా కొంత సమయం పడుతుందనే సత్యాన్ని గుర్తుంచుకోవాలి. విత్తనం నాటగానే అమాంతం అది చెట్టుగా మారి పళ్లను ప్రసాదించదు. అది మొక్కగా మొలచి చెట్టుగా ఎదిగి పూలు, ఆ తర్వాతే తీయని పళ్లను మనకందిస్తుంది. మన జీవితం కూడా అంతే. మనిషికి ఓర్పుతో పాటు పట్టుదల కూడా ఉండాలి. అనుకున్న వెంటనే అన్నీ అయిపోవు. కోరుకోగానే ఘన విజయాలు వచ్చి ఒళ్ళోవాలవు. ఎంతో శ్రమించాలి. ఓపిగ్గా కష్ట నష్టాలను ఎదుర్కోవాలి. సూర్యోదయాన్ని ఆస్వాదించాలంటే చీకటిని భరించాల్సిందే. ఓర్పు వహిస్తేనే ఏదైనా సాధించగలుగుతాం. ముందుగా నీకు నీపై పూర్తి నమ్మకం ఉండాలి. నీ జీవితానికి నువ్వే శిల్పి. బాధల్ని తట్టుకొని ధైర్యంగా నిలబడితేనే అందమైన విగ్రహంగా మారగలవు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు సైతం ఎన్నో కష్టాలను ఓర్చుకొని అవతార పురుషులుగా ఆదర్శప్రాయంగా నిలిచారు. సంకల్ప బలం ఎంతో గొప్పది. వేలసార్లు వైఫల్యం వెక్కిరించినా వెనక్కి తగ్గలేదు థామస్ ఆల్వా ఎడిసన్. బల్బును కనిపెట్టి ప్రపంచమంతటా వెలుగు నింపాడు. వైకల్యం ఉందని చింతిస్తూ కూర్చోకుండా పట్టుదలతో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అరుణిమా సిన్హా గుండె నిబ్బరం స్ఫూర్తిదాయకం. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు పోరాడు. అప్పుడే విజయం నిన్ను వరిస్తుంది. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రతిభ తప్పక దాగి ఉంటుంది. ముందు దాన్ని గుర్తించాలి. సముద్రాన్ని దాటే ప్రతిభ తనలో ఉందని వానర వీరులు చెప్పే వరకు హనుమంతుడికి తెలియదు. అందుకే సరైన దిశానిర్దేశం చేయగలిగే గురువులు, స్నేహితులను సంపాదించుకోవాలి. జీవితానికి మించిన గ్రంథం లేదు, అనుభవానికి మించిన పాఠం లేదు అంటారు స్వామి వివేకానంద. ఒకసారి చేసిన తప్పును మళ్లీ చేయకుండా జాగ్రత్త వహించేవాడు అత్యుత్తమ వ్యక్తిగా ఎదుగుతాడు. డాక్టర్ అబ్దుల్ కలాం చెప్పినట్లు కలలు నెరవేరాలంటే ఏకాగ్రత, నైపుణ్యం, ఆచరణ అవసరం. లక్ష్య సాధనలో ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి. కొండలు లోయలు దాటి సుదీర్ఘంగా ప్రవహిస్తూ లక్షల ఎకరాలను సస్యశ్యామలం చేసే నదిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని ఆయన హితబోధ చేశారు.
మీ ఆలోచనలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండాలి. బలహీనమైన ఆలోచనలు, మూఢనమ్మకాలను వదిలిపెట్టాలి. విజయానికి పొంగిపోకుండా, అపజయాలకు కృంగిపోకుండా స్థితప్రజ్ఞతతో లక్ష్యాన్ని చేరుకోవాలి. నీ జీవిత ప్రయాణంలో నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీకు సాయం చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోకూడదు. అలాగే నువ్వు ఎదిగిన తర్వాత స్వార్థపూరితంగా వ్యవహరించకుండా కష్టాల్లో ఉన్నవారికి కాస్త చేయూతనివ్వాలి. నువ్వు జీవితంలో ఎన్ని విజయాలు సాధించినా, నీ వద్ద ఎంత డబ్బున్నా నీకు తృప్తినిచ్చేవి కొన్ని ఉంటాయి. అలాంటిదే ఇప్పుడు నేను చెప్పబోయే చివరి విషయం కూడా. అదేంటంటే, నా ఇల్లు, నా కుటుంబం, నా వాళ్ళు అని గిరిగీసుకొని కూర్చోవడం సరికాదు. సామాజిక బాధ్యత కూడా ఉండాలి. చేతనైనంతలో నలుగురికి సాయపడడంలో ఉండే ఆనందం వెలకట్టలేనిది. అది అనుభవిస్తే కానీ తెలియదు. దాన్ని ఆచరణలో పెట్టినప్పుడే మన జీవితానికో అర్థం, పరమార్థం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.